ఆ మీటింగ్ లో ఇంత ఉత్సాహం కానీ ఇంత యువకులు కానీ ఏ మీటింగ్
మీతో మనం చేస్తున్నాను. చాలా ఆవేశంతో ఉన్నారు. ఎస్, మీ అందరితో మనవి చేస్తున్నాను. దయచేసి మీరు ఇక్కడికి పోయే లోపల ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు ప్రమాణం చేయండి. నేను ఎందుకంటున్నానంటే, నేను 30 సంవత్సరాల సంఘంలో తిరుగుతా ఉన్నా. నేను మన నాయకులు ఎవరు కూడా గొప్పగా అంటే నిజాయితీగా గర్వంగా నేను ముదిరాజని చెప్పే పరిస్థితులు లేకుండే, కానీ నా నీలమ్మను నేను ముదిరాజని చెప్పి ఈరోజు అందరూ ఉత్సాహపరిచిందని మనం చెప్తాను. ఇది ఆలోచించండి చెప్తా ఉన్నాను. ఒక రెడ్డి ఒక మీడియా మిత్రుడు అడుగుతున్నాడు నీలమధు గారిని, మీరు ఏంటన్నా మీరు ముదిరాజు ఎందుకు పెట్టుకుంటారంటే ఆయన ఒకటే చెప్పాడు, రెడ్డి పెట్టుకోవడం తప్పలేదు కానీ నేను ముదిరాజు తప్ప అని అడిగాను. ఇది సామాన్య విషయం కాదని మీతో నేను చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి మీరు ఇక ముందు చాలా మంది మాట్లాడేటప్పుడు ప్రకాష్, ఎల్లయ్య, మల్లయ్య, యాదయ్య అని చెప్తారు. యాదయ్య కాదు, ప్రకాష్ ముదిరాజ్, జగన్మోహన్ ముదిరాజ్, మధు ముదిరాజ్ అని చెప్పండి. ఈ రోజు నుంచి మీరు ఎక్కడ ఎప్పుడు ఎవరు అడిగినా కానీ మీరు ముదిరాజ్ అని చెప్పాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఇంకో విషయం మీతో చెప్పదలుచుకున్నాను. మన ముఖ్యమంత్రి, గౌరవనీయ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని మన ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. వారు చాలా మంచివారు. మన ముదిరాజు గురించి చాలా చక్కగా చెప్పారు. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా అంటే ఎవరంటే ముదిరాజులు, తెలుగు అని చెప్పి ఆయన మొట్టమొదటి గుర్తించిన వ్యక్తి. చాలా సంతోషపెట్టాను. అలాగే కులగణన కూడా చేశారు, చాలా సంతోషపెట్టాం. కానీ ఒక విషయం మాత్రం నేను ముఖ్యమంత్రి గౌరవనీయులతో మనం చేస్తా ఉన్నారు. అత్యధిక సంఖ్యలో మేము ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణలో మా ముదిరాజు యొక్క వాటా ఎంతో అది మాత్రం రాలేదని మీతో మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి. ఇంతవరకు కూడా, ఈ రోజు వరకు కూడా ఈ 70 సంవత్సరాల్లో 4100 మంది ఎమ్మెల్యేలు అవుతే మన ముదిరాజు కేవలం 20 మంది అని మీతో మనం చేస్తున్నాను. చాలా సిగ్గుచేటని విషయం. 4100 మంది ఈ 70 ఎమ్మెల్యేలు అయితే ముదిరాజు కేవలం 20 మంది ఉన్నారు మనం చెప్తున్నాం. అది కూడా మహబూబ్నగర్ నుంచే, ఓన్లీ మహబూబ్నగర్ నుంచే 6 ఉన్నారు. ఎర్ర సత్యం గారు కానివ్వండి, హెచ్పి చంద్రశేఖర్ కానివ్వండి, రంగదాస్ గారండి, బాలకృష్ణ ముదిరాజు గారండి, లలితాంజలి గారు ఉన్నారు. మనం చెప్తున్నాను.
పరిగెల శ్రీనివాస్ డాక్టర్ గారు.
బంధువులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ 70 సంవత్సరాలు 20 మంది ఎమ్మెల్యేలు అత్యధిక సంఖ్యలో మనం ఉంటే మన యొక్క బాధ్యత మనకి ఆలోచించండి. అలాగే ఎంపీలు 670 మంది ఎంపీలు అయితే కేవలం ఈ 70 సంవత్సరాలు ఇద్దరమైనాం. అలాగే ఎమ్మెల్యేలు కూడా 500 మంది అయితే 6 ఎమ్మెల్సీలు అవుతాం. అలాగే 1000 మంది మంత్రులు అయితే ఇక్కడ 6 మంత్రులు మనమే. సెంట్రల్ మినిస్టర్లు కూడా 1000 మంది సెంట్రల్ మినిస్టర్ అయితే ఒక్క ముదిరాజ్ సెంట్రల్ మినిస్టర్ లేడు. ఎంత దారుణమో ఆలోచించండి మనం చూస్తున్నాం. బంధువులారా, ఇక్కడ నుంచి మీ ఇక్కడికి మనం పోయిన తర్వాత ఇప్పటికే చాలా కాలతీతమైంది కాబట్టి మీ అందరికి ఆకలి అవుతుండొచ్చు, మీతో మనం చేస్తున్నాను. మీరు పేరు పక్కన ముదిరాజు పెట్టుకోండి. అలాగే ఈ రోజు మీటింగ్ తర్వాత మీరు మీ ప్రాంతాలలో మీటింగ్ పెట్టండి. మన యొక్క ఇంతవరకు జరిగిన అన్యాయం ఒక్కసారి ఆలోచించండి. గత 70 సంవత్సరాల నుంచి కాకుండా జరగబోయేది ఏం చేస్తే బాగుంటుంది. ఒకటే ఒకటి చాలా మంది అన్నారు ముదిరాజ్ నాయకులు ఐక్యంగా లేరు. ఎస్, ముదిరాజ్ నాయకులు ఐక్యంగా లేరు, కానీ ముదిరాజు అందరూ ఐక్యంగా ఉన్నారని మనం ఈ గంధవదంగా గర్వంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ నాయకత్వ లోపం ఉంది, ఆర్మీ కరెక్ట్ ఉంది, ఆర్మీ చీఫ్ కమాండర్ అమ్ముడు పోయారు ఇంతవరకు, అందుకే ఈ గతి పట్టింది చెప్తున్నాను. ఆ కమాండర్ ఇంతవరకు అమ్ముడు పోయిన కమాండర్ పక్కన పెట్టి కొత్త కమాండర్ మన ముందు వస్తున్నారు కాబట్టి అతన్ని మీరు తప్పకుండా అతన్ని యొక్క ఆదరించి, అతని యొక్క ఆశీర్వదించి మీ నాయకత్వంలో మేము ఉంటామని చెప్పడం మన బాధ్యతను మనం చేస్తున్నాను. నేను ఎంతో మంది చూసా, గతం చాలా మంది చూశాను కాబట్టి చెప్తున్నాను నేను. ఈ రోజు ఇంత ధైర్యంగా నేనున్నానని చెప్పి, అన్నా నేనున్నాను, మీకు ఏం కావాలని చెప్పి మన ముద్రాలకే కాదు బీసీ బిడ్డలకు అండగా ఉన్నటువంటి నీలం మధు గారిని మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత ఉంది. నేను ఒకటే మీ అందరితో మనం చూస్తున్నా, రాజ్యాధికారం లేకపోతే ఏమి కాదు. Power is powerful. Collector కూడా కాళ్ళు మోపుతాడు పవర్ ఉంటే. మీరు అబ్జర్వ్ చేయండి. గతంలో వెంకటరామరెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్, మన కేసీఆర్ కాళ్ళు పబ్లిక్ లో మోకాలు. ఐఏఎస్ అని ఎవరైనా వినండి, పవర్ అంటే it's powerful. ఆ పవర్ మనకు రావాలంటే ఊరికే రాదు, అడుక్కుంటే రాదు. అరే నా కొడుక, ఓటు నాదే, సీటు నాదే, రాజ్యం నాదే అని చెప్పాల్సిన బాధ్యత ఉంది. అడ్డంగా వస్తే అడ్డంగా నరికేస్తామని చెప్పాల్సిన బాధ్యత ఉంది. రక్తం చిందిస్తేనే రాజ్యానికి కనబడుతుంది. ఒక రాజు ఇంకో రాజ్యం మీద వెళ్ళి అరే నా కొడక ఈ రాజ్యం ఇస్తావా చస్తావంటే ఆ అడ్డొస్తే ఆ సైనికులు చంపి ఆ రాజ్యాన్ని స్వాధీనపరుచుకుంటారు. అలాగే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇంకేమైనా కానీ అధికారం కావాలంటే రక్తం చిందేస్తున్న బాధ్యత ఉందని చెప్తున్నాను.
కూర్చోవాలి అందరు కూర్చోవాలి. ప్లీజ్ దయచేసి స్టార్ట్ చేయొద్దు, కూర్చోవాలి అందరూ.
బంధువులారా, ఇక ముందు
ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళందరూ తెలియక పోతుండ్రు, భోజనాలు స్టార్ట్ చేయలేరు ఇంకా.
నీలం మదన్న మాట్లాడతాడు, దయచేసి కూర్చోవాలి.
ఎవరికే మేము చూశారు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ మీకు తెలుసు. లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ జడ్పీటీస్ కానీ ఈ ఎన్నికల్లో ఇది పునాది లాగా ఉంటుంది. It's a pillar, nothing but pillar. Pillar strong ఉంటే మన బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లను కట్టుకోవచ్చు. అలాగే ఎమ్మెల్యేలు నేను కోరుకునేది, మన బ్రహ్మంగా చెప్పారు భవిష్యత్తులో ముద్రాలే రాజ్యాలు వెళ్తారని చెప్పి, అవునా కాదా? బ్రహ్మంగా చెప్పింది వాస్తవము. కాబట్టి రాబో తరం త్వరలోనే మన ముదిరాజులకే రాజ్యాధికారం వస్తుంది, ముఖ్యమంత్రి కూడా అవుతారని మనం చేస్తాను. బంధువులారా, ఇప్పటికే నా కాలేజీ జమీన్ కాబట్టి చివరిగా ఒకటే నిమిషం చెప్తాను.
దయచేసి మీరందరూ కూడా మీ బాధ్యతగా మన ముదిరాజుని ఎక్కడ ఎప్పుడు ఎక్కడున్నా కానీ అందరూ సహకరించి అన్ని విధాలుగా ముందుకు పోవాలని మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Jai Mudiraj.